Welcome to కమ్మటి అమ్మ వంట ఛానల్ కండి. ఇక్కడ అలసంద బ్యాళ్ళు అండి, ఇవి పొట్టు లేనివి తీసుకున్నా, ఒక అర కేజీ తీసుకున్నానండి. ఇవి నానబెట్టేసుకుందాం మనము. బాగా రెండు మూడు సార్లు కడిగేసి మళ్ళీ వాటర్ పోసి నానబెట్టేసుకుందాం. మనం ఉదయం నానేస్తే సాయంత్రం చేసుకోవచ్చండి వడలు. లేదంటే మనం పొద్దున్నే చేసుకోవాలంటే సాయంత్రం పూటలు నానేసుకుంటే పొద్దున్నే చేసుకోవచ్చు. నేనైతే పొద్దున్నే నానేసిన సాయంత్రం చేసుకుంటానండి. అన్నయ్య చూడండి, మరో గిన్నెలోకి తీసుకుంటానండి. ఇవి వేరే వాళ్ళ ఇంటికాడ ఉందండి పెద్దది గుండు, వాళ్ళ ఇంటికాడ రుబ్బుకొద్దామని గిన్నెలోకి వేరే గిన్నెలోకి మార్చుకొని పోతాను. ఉల్లిపాయలు రెండు కట్ చేసినవండి పెద్దవి, అలాగే మిరపకాయలు మన కారాన్ని బట్టి వేసుకోండి, కొత్తిమీర అండి. రండి పోదాము రుబ్బుకొద్దాము. చూడండి వచ్చినామండి. ఇది పెద్దదండి, ఇప్పట్లో ఇట్లాంటి గుండ్లు ఉండవు, ఇప్పుడు వాళ్ళు చూసుకొని చూసిండ్రేమో. మాకు పల్లెటూరులో ఇంకా కొంతమంది ఇండ్ల కాడ ఉన్నాయి ఇవి. గుండె కింద బేల మాత్రమే వేసి రుబ్బుతున్నా చూడండి. ఇప్పుడు మిరపకాయలు వేస్తాను, కొద్ది మిరిగినాయి. మిరపకాయలు వేసి ఒకసారి మళ్ళీ రుబ్బి మీకు చూపిస్తా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుంటే రుబ్బుతా అంటే బాగా నురుగు నురుగు వస్తుందండి అలసందల పిండి అనేది. ఉల్లిపాయలు కొత్తిమీర కానీ వేసి రుబ్బేస్తాను చూడండి. ఈ పక్కింటిలోనే ఉందండి, ఎప్పుడన్నా అలసంద బెల్ల అని ఇక్కడే రుబ్బుకొస్తాండ, నాకు పేదలకి వచ్చి హెల్ప్ చేస్తాండ. అది మామూలుగా అయితే ఈ గుండు అలవాటే లేదండి, పాపం ఎప్పుడన్నా అలసంద బెల్ల అని వచ్చి రుబ్బిస్తాండ. అది నాకు ఈ గుండు రుబ్బేకి రాదని. మాకు అమ్మ వాళ్ళ ఇంటికాడ బండ మీద ఉండే గుండ్లు ఉంటాయండి, ఆ గుండ్లతో రుబ్బే అలవాటే. నాకు ఈ రోట్లో గుండు అస్సలు రాదు రుబ్బేకి. ఎప్పుడన్నా అలసంద బెల్ల తీసుకొని వచ్చి రుబ్బిస్తుంది పాపం. ఒకరికొకరు మేము పల్లెటూరులో ఇట్లా హెల్ప్ చేసుకుంటామండి. రాని కజ్జికాయలు కానీ ఇలాంటివి ఒకరికొకరు చేసుకునేది ఏదైనా చేసుకుంటుంటాము. చూడండి మనకి రుబ్బేసుకుని ఒక గిన్నెలేకంతా ఎత్తిస్తుంది, తీసుకొని పోయి మనం కాల్చుకుందాము. పోయి కాల్చుకుందాం రండి వడలు. నేనైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టినానండి వచ్చి. ఇది మరో గిన్నెలేకి మార్చుకుందామండి. మనం మళ్ళీ ఉప్పు వేయలేదు కదా, ఉప్పు కొంచెం సోడా పొడి వేసి కలిపి వడలు కాల్చేసుకుందాము. ఆయిల్ ఇటు ఎక్కుతుంది ఆ లోపల. మనం కలుపుకునేటప్పుడు మటుకు కొంచెం ఇట్లా పెద్ద గిన్నె తీసుకోండి. ఉప్పు కొంచెం సోడా పొడి వేసిన చూడండి, కొద్దిగా వేసిన సోడా పొడి. మనం రుబ్బినాం కాబట్టి ఎక్కువ పడదండి. ఇట్లా రుబ్బిన దాంట్లో వేయకోకుండా ఏం కాదు, కొంచెం వేస్తే పొంగుతాయని వేస్తాను. బాగా కలిపేసుకొని వేసేసుకుందాం అండి. చేయి కడిగేసుకొని అట్లా తడిచి అనుకొని వేస్తుంటే వడలు ఈజీగా మనకి చేతికి అంటుకోకుండా వస్తాయండి. అందుకే ఎప్పుడైనా కానీ పక్కన ఒక చిన్న గిన్నెలో నీళ్ళు పెట్టుకొని అట్లా చేతి తులుపుకుంటా ఇట్లా వేస్తుంటే ఈజీగా చేతితోనే వేసేయచ్చండి. మనకి చేతికి మళ్ళీ తిరిగి అంటుకోకుండా నీట్గా వస్తుంటుంది వడ అనేది. చూడండి అన్నీ వేసేసుకున్నాం ఒకటే సైజే. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మేము పెట్టే ప్రతి వీడియో లేటెస్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియో షేర్ చేయండి. చూడండి కాలినాయి మనకి తీసేసుకుంటాను. ఇట్లా క్రిస్పీగా కాల్చుకోండి. పైన క్రిస్పీగా ఉన్నాయి, లోపల మటుకు సాఫ్ట్గా ఉంటాయండి. మనం గుండె కింద రుబ్బుకున్నాం కాబట్టి సూపర్గా ఉంటాయి ఈ వడలు మటుకు. చిన్నప్పుడు ఎప్పుడన్నా పండగలప్పుడు కురాకు తెస్తున్నారు మర్చిన పొద్దు పన్న పొద్దు అంటే వందనా పొద్దు సందకాడే నానేసేవాళ్ళు అండి. దండిగా పండేటివి మాకు శనక్కాయ చేనులో కందిలే వేసేవాళ్ళు ఇవి.
పెసలని అలసందలని దండిగా బండేటివి. ఏంటని అంటే నానేసేవాళ్ళు బాగా పొద్దున్నే లేచి కూర్చొని కడుగుతూ ఉండేవాళ్ళు పొట్టువి, పొట్టు లేకుండా చేయాలని. గుండె కింద రుబ్బుతుంటేనే గుమాలు ఇచ్చేటివండి అప్పుడు. అసలు అలసందలు చేస్తున్నారంటే ఆ రోజు పండగ నా పొద్దుటికింటే ఆ రోజే హ్యాపీగా ఉండేవాళ్ళము. చేతిలో వాతలు ఇవే ఎక్కువ తినేవాళ్ళం కురాకులేకి చేస్తే అమ్మ వాళ్ళు అండి. మనం అలసందలన్నీ కాల్చేసుకున్నామండి. మనం అర కేజీ తీసుకున్నాం కదా, మనకి గిన్నె నిండా అయినాయి చూడండి. మనం రుబ్బుకొచ్చినాం కాబట్టి బాగా దిండిగా అవుతాయండి వడలు. రుబ్బినప్పుడు పిండి అనేది బాగా ఒదుగుతుంది, ఉబ్బుకుతుంది. అదే మనం మిక్సీ కొడితే అంత పిండి కాదండి. సో చాలా బాగా కుదిరినాయండి, చాలా బాగున్నాయి. తప్పకుండా మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళు కానీ షేర్ చేయండి. అలాగే కామెంట్ చేస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళకి thank you, thank you very much అండి.